దక్షిణాది బ్యూటీ samantha 2 సంవత్సరాల నుంచి ఒక్క సినిమా కూడా చేయలేదు. కానీ భారతదేశంలో నంబర్ 1 హీరోయిన్ గా నిలుస్తోంది. ప్రతి నెల బాలీవుడ్ మీడియా ఆర్మాక్స్ విడుదల చేసే జాబితాలో మొదటి స్థానాన్ని దక్కించుకుంటోంది. ఆలియా భట్, దీపికా పదుకొనే లాంటి వారందరూ samantha వెనకాలే ఉంటున్నారు. అంతగా పాపులారిటీని సంపాదించుకుంది samantha. సినిమాలతో పాటు వెబ్ సిరీస్ చేయడమే దీనికి కారణం. నాగ చైతన్యకు విడాకులు ఇచ్చిన తర్వాత ఇటీవలే కాలం నుంచి ముంబైలో ఎక్కువగా నివసిస్తోంది. హైదరాబాద్ రావడం కూడా తగ్గించేసింది. మయోసైటిస్ కు చికిత్స తీసుకున్న తర్వాత తన సొంత బ్యానర్ తో మా ఇంటి బంగారం పేరుతో సినిమాను ప్రారంభించింది. కానీ దీనిపై ఇంతవరకు అప్డేట్ ఇవ్వలేదు. అలాగే Citadel remake Honey Bunny web series విడుదలై మంచి హిట్ అయ్యింది. త్వరలోనే మరో 2 సిరీస్లు చేయబోతోంది. ఒక దర్శకుడితో రిలేషన్షిప్ లో ఉందంటూ పుకార్లు వస్తున్నాయి. కానీ తనకు రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని గతంలోనే ప్రకటించింది. ఇటీవలే ఆమె తండ్రి మరణించారు. ఆ తరువాత ఎక్కువగా ముంబైలోనే నివసిస్తోంది. తాజాగా samantha ఇన్స్టాగ్రామ్ లో పోస్టు షేర్ చేసింది. రాబోయే 6 నెలల్లో తాను నవ్వుతూనే ఉంటానని రాసింది. తెలుపు రంగు టాప్ ధరించి మంచి ఫోటోలు దిగి వాటిని షేర్ చేసింది. దీనిపై నెటిజన్లు బాగున్నాయంటూ కామెంట్లు పెడుతున్నారు. ఎప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలని కోరుకుంటామంటున్నారు. నాగ చైతన్యతో విడిపోకుండా ఉంటే తాము ఇంకా ఆనందంగా ఉండేవారిమని కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో samantha ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటుందేమో చూడాలి. ఇటీవలే ఒక సినిమా వేడుకలో పాల్గొని సినిమాల్లో అవకాశాలు రావడం లేదని బహిరంగంగానే చెప్పింది. మయోసైటిస్ చికిత్స కోసం 2 సంవత్సరాల గ్యాప్ తీసుకోవడంతో ఆ సమయంలోనే కొత్త హీరోయిన్లు రావడంతో samanthaకు సహజంగానే అవకాశాలు తగ్గిపోయాయి. బాలీవుడ్ షారుఖ్ సరసన, తమిళంలో విజయ్ సరసన అవకాశాలు వచ్చాయంటున్నారు. కానీ వాటిపై అధికారికంగా ప్రకటన లేదు.